బడి ఈడు పిల్లలందరూ బడుల్లోనే ఉండే విధంగా ప్రజలు అందరూ సహకరించి బాలబాలికలను పాఠశాలలకు పంపాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పల్లెనిద్ర కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని నర్సాపూర్ నియోజకవర్గం మండలంలోని జక్కపల్లి గ్రామంలో పల్లెనిద్ర చేసి ఉదయం గ్రామంలోని గడప గడపకు తిరిగి ఆయా ఇళ్లలో గల బాలబాలికలను వారి చదువు వివరాలు తన యంత్రాంగంతో కలిసి తెలుసుకొని అటు పిల్లల తల్లిదండ్రులకు, ఇటు తన అధికారులకు సిబ్బందికి తగు సూచనలు చేశారు. రేపటి నుండి ప్రారంభం కానున్న పాఠశాలల్లో, కళాశాలల్లో పూర్తి స్థాయిలో చేరికలు ఉండాలని తెలుపుతూ ఇప్పటికే పాఠశాలల్లో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించి ఉన్నామని, చేరే బాల బాలికలకు ఉచిత యూనిఫామ్, టెక్స్ట్ బుక్కులు, నోట్ బుక్కులు మరియు అవసరమైన అన్ని సమకూర్చగలమని తెలుపుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచన మేరకు తాము తీసుకుంటున్న ఈ కార్యక్రమానికి ప్రజలందరూ సహకరించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో ఆయనతో పాటు RDO Jagadishwar Reddy, MRO Kamaladri, MPDO Madhulatha, MEO Buchiya Naik, APO Anjireddy, APM Gowrishankar, medical officer Raghuvaran, KGBV incharge Shweta, MPO Srinivas తదితర అధికారులు పాల్గొని ఈ కార్యక్రమం తమ గ్రామంలో నిర్వహించడం తమకెంతో సంతోషంగా, గర్వకారణంగా ఉందని, ప్రభుత్వ ఉద్దేశం కలెక్టర్ గారి పల్లెనిద్ర కార్యక్రమం విజయవంతం చేసేందుకు తాము తప్పక సహకరించగలమని గ్రామ తాజా మాజీ సర్పంచ్ దూతల వెంకటలక్ష్మి శ్రీనివాస్, ఉప సర్పంచ్ సునీత శ్రీనివాస్ గౌడ్, మహేష్ గౌడ్, గట్టి జగన్నాథం తదితరులు తెలిపారు.
అందరికీ నమస్కారం. సో మనందరికీ కూడా తెలుసు, సో 12th నుంచి అంటే 12 జూన్ నుంచి అంటే రేపటి నుంచి మన జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా స్కూల్స్ అనేటివి అన్నీ కూడా మనం రీఓపెన్ చేస్తూ ఉన్నాం. సో ఎస్పెషల్లీ ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా రేపటి నుంచి, ప్రభుత్వ ప్రైవేటు అన్ని పాఠశాలలు కూడా రేపటి నుంచి మనం తెరవబోతూ ఉన్నాం. సో దాంట్లో భాగంగా ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరు మీద మనం బడిబాట అనేసి ఒక ప్రోగ్రామ్ సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం టేకప్ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో భాగంగా ఈరోజు జక్కపల్లి విలేజ్కి రావడం జరిగింది. సుమారుగా ఒక 250 కుటుంబాలు ఈ విలేజ్లో ఉన్నాయి. సో ప్రతి ఇంటింటికి కూడా తిరిగి మేము అందరినీ కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే కంపల్సరీగా ప్రతి ఒక్కరిని కూడా స్కూల్లో జాయిన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వ పాఠశాలలు ఇంతకుముందుతో పోల్చుతుంటే ఇప్పుడు చాలా మెరుగైన సౌకర్యాలు అన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో కల్పిస్తూ ఉన్నాం. సో ఫస్ట్ టైం మనము రేపు జాయిన్ కాగానే, రేపు ఎన్రోల్మెంట్ అయ్యి రేపు ఎవరెవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరఫున ఫ్రీగా స్కూల్ యూనిఫామ్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హై స్కూల్స్లో మనం ఫ్రీగా వాళ్ళందరూ కూడా text books, so note books, so ఇవన్నీ కూడా మనం ఫ్రీగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదే ప్రభుత్వ పాఠశాలలో మనం మధ్యాహ్న భోజన పథకం కూడా అమలు చేస్తూ ఉన్నాం.
సైలెన్స్.
అదేవిధంగా టీచర్స్ కూడా మంచి క్వాలిఫైడ్ టీచర్స్ మన ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు. సో ఇన్ని సౌకర్యాలు ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఒక 562 స్కూల్స్లలో, 562 స్కూల్స్లలో మన మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా మనం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అనేసి మహిళా సంఘాలతోని కమిటీలు వేసి ఆ మహిళా సంఘాల ద్వారానే సుమారుగా ఈ 562 స్కూల్స్లలో 20 కోట్లతోని మనము రిపేర్ వర్క్స్ అన్నీ కూడా టేకప్ చేసినాం. ఎక్కడెక్కడైతే మనకు టాయిలెట్ రిపేర్స్ ఉంటే ఆ టాయిలెట్ రిపేర్స్ ఈ 562 స్కూల్స్లో మొత్తం కంప్లీట్ చేయడం జరిగింది. స్లాబ్ లీకేజెస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా రిపేర్స్ చేసినాం. ఫ్లోర్ రిపేర్స్ ఏమైనా ఉంటే అవి కూడా చేసినాం. తలుపులు, కిటికీలు ఏమైనా రిపేర్స్ ఉంటే అవన్నీ కూడా రిపేర్ వర్క్స్ టేకప్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇంకా వేరే మైనర్ రిపేర్స్, ఎలక్ట్రిఫికేషన్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కూడా అన్ని స్కూల్స్లో మనం స్టోరేజ్ ట్యాంక్స్ కూడా కట్టడం జరిగింది. పైన సింటెక్స్ కూడా కట్టి ప్రతి దగ్గర టాయిలెట్స్లో కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ దగ్గర కానివ్వండి, సో వాళ్ళ హ్యాండ్ వాష్ దగ్గర కానివ్వండి, అన్ని దగ్గర కూడా రన్నింగ్ వాటర్ సదుపాయం కూడా కల్పించినాం. సో ఇవన్నీ కాకుండా వాటికి త్వరలోనే మేము పెయింటింగ్ కూడా వేసి అన్నిటి కూడా డ్యూయల్ డెస్క్లు కూడా సప్లై చేస్తూ ఉన్నాం. సో ఏదైతే మనకు ప్రైవేట్ పాఠశాలల్లో మనం చూస్తామో మంచి డ్యూయల్ డెస్క్లు, మంచి టీచింగ్ ఎట్లయితే ఉంటాయో వాటికి ధీటుగా ప్రభుత్వ పాఠశాలను కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హానరబుల్ సీఎం గారి డైరెక్షన్స్ మీద అన్ని సదుపాయాలు మన స్కూల్స్లలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ కూడా మన జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ సో రిక్వెస్ట్ ఏంటంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ప్రతి ఒక్కరు కూడా మీరు అందరినీ కూడా స్కూల్లో జాయిన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వ పాఠశాలలో మేము ఇంత ఫోకస్ పెడతా ఉన్నాం కాబట్టి ప్రభుత్వ పాఠశాలలోనే జాయిన్ చేయండి అనేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. బట్ ప్రభుత్వ పాఠశాలలో కాదు అన్నట్టు మీరు ప్రైవేట్కి పోయినా పర్వాలేదు. బట్ మా ఏమేంటంటే ఎవరన్నా ఏ ఒక్క పిల్లోడు కూడా బయట ఎక్కడ కూడా తిరగొద్దు. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, సో అది ఇమ్మెటీరియల్, ఏదైనా ఒక స్కూల్కి వాళ్ళందరూ కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో అందరినీ కూడా స్కూల్కి పంపించాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే లాస్ట్ టైం మనకు 10thలో చాలా మంచి రిజల్ట్ మన జిల్లా వ్యాప్తంగా కూడా రావడం జరిగింది. అలా 10/10 ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని 10/10 వచ్చిన వాళ్ళు సుమారుగా 17 మంది ఉన్నారు. ఆ 17 మందిలో కూడా మొత్తం అందరు కూడా గర్ల్సే ఉన్నారు. సో ఆడపిల్లలకే మొత్తం 17 మందికి మనకు 10/10 వచ్చింది. సో అందరికీ తల్లిదండ్రులకు అందరికీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో ఆడపిల్లలు మగపిల్లలు అనేసి ఏ విధమైన భేదాలు చూపెట్టకండి. సో ఆడపిల్లలు ఇంకా చాలా బాగా చదువుతున్నారు మగపిల్లలతో పోల్చుకుంటే. కంపల్సరీగా 5th అయిపోయిన ప్రతి ఒక్కరిని కూడా 6thకి పంపించాలా, 10th అయిపోయిన ప్రతి ఒక్కరిని కూడా ఇంటర్మీడియట్ జాయిన్ చేపియాలా, ఇంటర్ అయిపోయిన ప్రతి ఒక్కరిని కూడా మనం డిగ్రీ జాయిన్ చేపియాలా. ప్రభుత్వం తరఫున ఏమేమైతే సదుపాయాలు కావాలో, ఏమేమి సౌకర్యాలు కావాలో స్కూల్స్లలో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, డిగ్రీ కాలేజీలో అవన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. సో పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా స్కూల్స్లలో కాలేజెస్లలో జాయిన్ అవుతారని ఆశిస్తూ ఉన్నాను. ఈ బడిబాట ప్రోగ్రామ్ ఈరోజు జక్కపల్లి విలేజ్లో సుమారుగా 250 వరకు కూడా మొత్తం అన్ని ఇల్లులు తిరగడం జరిగింది. ఎవరెవరైతే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో వాళ్ళందరినీ కూడా రేపు మేము స్కూల్లో జాయిన్ చేయబోతా ఉన్నాం. సో వాళ్ళందరినీ కూడా ఇక్కడ జాయిన్ చేసినట్టే మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని జీపీలలో కూడా స్పెషల్ ఆఫీసర్స్కి నిన్న ఇక్కడ నేను నైట్ హాల్ట్ చేయడం జరిగింది జీపీలో. వేరే స్పెషల్ ఆఫీసర్స్ కూడా నేను నైట్ హాల్ట్ చేయమని చెప్పినాం. మార్నింగ్ అందరూ ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్స్ కూడా ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. సో ఈ ప్రోగ్రామ్ బడిబాట ప్రోగ్రామ్ 20 జూన్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. సో ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరిని కూడా స్కూల్కి పంపించడానికి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ పెట్టినాం కాబట్టి పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కూడా కోఆపరేట్ చేసి అందరినీ కూడా స్కూల్కి పంపించాలనేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you.